రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు తీపి కబురు. ముప్పై రెండు వేల కోట్ల రుణాల లక్ష్యం. కొత్తగా చేరిన లక్ష మందికి కూడా ఇవ్వాలని నిర్ణయం. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల మహిళలకు తీపి కబురు అందించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారీగా రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది ప్రభుత్వం. కొత్తగా పొదుపు సంఘాల్లో చేరిన వారికి కూడా రుణాలు ఇస్తారన్నమాట. అయితే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు వేల కోట్ల రుణాలు ఇవ్వడానికి అయితే సిద్ధపడ్డారు. ఇప్పుడే వీరికి మరోవైపు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ప్రభుత్వం ఇటీవలే డబ్బుల్ని ఖాతాలో జమ చేసిన విషయం అందరికీ తెలిసిందే. సో వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా అందరికీ కూడా డబ్బులు అయితే వచ్చినాయి అన్నమాట. దాదాపు పద్దెనిమిది వందల నలభై మూడు కోట్లను అయితే వారికి అయితే వేశారు. వైఎస్ఆర్ ఆసరా పథకం గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో స్వయం సహాయక సంఘంలో పేద మహిళలకు ఆర్థిక పురోగతి కోసం ఉపయోగపడుతూ ఉందన్నమాట. సో ఈ పథకం అయితే పూర్తయింది. డ్వాక్రా మహిళలకు ఉపాధి అంటే జీవనోపాధి మెరుగుపడేలా ప్రభుత్వం సో ఈ విధంగా వారికి రుణాలు అయితే ఈ ఏడాది ముప్పై రెండు వేల కోట్లు ఇవ్వాలని నిర్ణయించిందనమాట. అంటే ఒకే సంవత్సరం ఇన్ని వేల కోట్లు ఇవ్వడం అంటే మా ఆషామాషి కాదు. సో అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా రుణమాఫీ చేసిందే కేవలం ఐదు సంవత్సరాలకి కలిపి ఇరవై నాలుగు వేల కోట్లు. అలాంటిది ఇంకా ఒకే సంవత్సరంలో ముప్పై రెండు వేల కోట్లు అయితే ఇవ్వాలని డిసైడ్ అయ్యారన్నమాట. సో ఇది తీపి కబురు అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.